ఈ బీజేపీల చరిత్ర ఎట్లా ఉందంటే పార్టీల జాయిన్ అయితే పార్టీల జాయిన్ అయితే కేసులు ఉండవు, పార్టీలో సపోర్ట్ చేస్తా అంటే కేసులు ఉండవు. పాపం చంద్రబాబు నాయుడు గారు నేను బీజేపీతో పొత్తు పెట్టుకోను అని అంటే ఆయన జైలేపించిన పాపం మీరు అటువంటి దుర్మార్గులు బీజేపీ పార్టీ వాళ్ళు. ఇదా న్యాయమే అలా ఈ రకమైనటువంటి దుర్మార్గమైన విషయం జరుగుతూ ఉంది. అందుగురించి నేను హామీస్తా ఉన్నాను, ఈ రోజున మీకున్నటువంటి ఇలా పాదయాత్ర తిరిగినటువంటి ప్రతి పని ఎక్కడైతే కమిటాలు అడిగిండ్రో, ఎక్కడెక్కడైతే కమిటాల్స్ అడిగిండ్రో, ఎక్కడ రోడ్లు అడిగిండ్రో, డ్రైనేజీలు అడిగిండ్రో, మీ ఈ బీజేపీల చరిత్ర ఎట్లా ఉందంటే పార్టీల జాయిన్ అయితే పార్టీల జాయిన్ అయితే కేసులు ఉండవు, పార్టీలో సపోర్ట్ చేస్తా అంటే కేసులు ఉండవు. పాపం చంద్రబాబు నాయుడు గారు నేను బీజేపీతో పొత్తు పెట్టుకోను అని అంటే ఆయన జైలేపించిన పాపం మీరు అటువంటి దుర్మార్గులు బీజేపీ పార్టీ వాళ్ళు. ఇదా న్యాయమే అలా ఈ రకమైనటువంటి దుర్మార్గమైన విషయం జరుగుతూ ఉంది. అందుగురించి నేను హామీస్తా ఉన్నాను, ఈ రోజున మీకున్నటువంటి ఇలా పాదయాత్ర తిరిగినటువంటి ప్రతి పని ఎక్కడైతే కమిటాలు అడిగిండ్రో, ఎక్కడెక్కడైతే కమిటాల్స్ అడిగిండ్రో, ఎక్కడ రోడ్లు అడిగిండ్రో, డ్రైనేజీలు అడిగిండ్రో, మీ